రుద్రారైడయా నేను టాపింగ్ మేస్త్రి దాదాపు నలభై ఏళ్ళ సర్వీస్ ఉన్నది టాపింగ్ మేస్త్రిగా నేను ఇప్పటికీ టాపింగ్ మేస్త్రిగా ఇంకా బాగానే వర్క్లు చేస్తాను నేను ఎప్పుడు కూడా ఈ ఎలక్షన్లకు నేను పోటీ చేయాలని అనుకున్నాము ప్రతి ఇంతకుముందు కూడా ఒకసారి నేను గెలిచిన ఇంతకుముందు కూడా ఉపాధ్యక్షుడిగా చేసిన నేను ఎప్పుడు కార్మికుల తోటి ఉంటాను కాబట్టి కార్మికులు నాకు ఈ అవకాశము మెండుగా ఇచ్చిండ్రు నేను ఇప్పుడు కార్మికులకు సేవకుని వాళ్ళు ఏ ఏ చెప్పినా నేను వాళ్ళకు ఏ నా సొంత కుటుంబం ఎట్లయితే నేను చేసుకుంటానో నా కార్మికులకు నేను అట్లా స్పందించి నా కార్మికులతో నేను అట్లా ఉంటాను మీ అందరికీ మా కార్మికులందరికీ చేతులు జోడిసి నమస్కారం చేస్తానా నేను నన్ను ఇంత మంచిగా చూసి ఇంత మెజార్టీగా గెలిపించినందుకు అందరికీ నా ధన్యవాదాలు ఇంకోటి ఏంటంటే ఎనీ టైం నేను మీతోటి ఎప్పుడు కూడా ఏ రాత్రి కానీ పగలు కానీ నాకు ఇంత ఇంటిమిషన్ ఇచ్చి నాకు ఇంత ఫోన్ చేసిందంటే మీ ఆపదలల్లో సంపదలల్లో నేను ఒక అయ్యి నేను ప్రతి దాంట్లో మీతోటి అన్నదాండలుగా ఉండి నీకు మీకు సేవ చేస్తా అని మీ అందరు కూడా తెలుసు బయట ఎట్లా ఎట్లా ఉంటాడు ఏం కథ ఏం ఎట్లా ఉంటాడు ఏం ఎట్లా జనాలలో ఎట్లా ఉంటాడని నా కార్మికులు అందరు కూడా తెలుసు నా సోదరులు అందరికీ తెలుసు నా అక్కజల్లూ అందరు కూడా అన్నదమ్ములకు కూడా అందరూ నన్ను ఇలా ఒక పెద్ద మెజార్టీతో గెలిపించినందుకు అందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుంటూ వాళ్లకు నేను ఎప్పుడు సేదోడు వాదోడుగా ఉండి వాళ్లకు నేను ఈ సంఘం పద్ధతిలో ఏ తప్పులు జరగకుంటూ నా వల్ల ఎవరికి అన్యాయం జరగకుంటూ నేను నా సొంత కుటుంబం లెక్క నేను పనిచేస్తా అని మీకు మాట ఇస్తున్నా ఈరోజు నర్సంపేట పట్టణ భవన నిర్మాణ వర్కర్ సంఘం ఎన్ని ఎలక్షన్స్ జరగడం జరిగింది ఇందులో ముగ్గురు అభ్యర్థులు అధ్యక్ష పదవి కోసం బరిలో నిలిచారు కార్మికులంతా ఏకపక్షంగా రుద్ర పైడే గారికి అధిక మెజారిటీ ఇచ్చి గెలిపించడం అనేది జరిగింది ఎవరు గెలిచినా ఎవరు ఓడినా భవన నిర్మాణ కార్మికులంతా కూడా ఐక్యంగా కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఈరోజు నిర్మాణ కార్మికులకు ఏ కార్మికులు అయినటువంటి చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు కేంద్ర వెల్ఫేర్ చట్టం ఉంది ఆ చట్టం ఈరోజు ప్రమాదంలో ఉంది దాన్ని రక్షించుకోవడం కోసం ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెలో భాగంగా మనం ఆ చట్టాన్ని రక్షించుకోవడం కోసం ఈ సమ్మెలో మనమంతా కూడా భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉంది మన ఒక్క యూనియనే కాదు ఈరోజు ఏఐటీసీ ఐఎన్టీసీ బిఎంహెచ్ఎస్ నేషనల్గా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలతో పాటు ప్రాంతీయ సంఘాలు కూడా ఈరోజు ఈ సమ్మెలో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కోట్లాది మంది నిర్మాణ కార్మికులు ఉన్నటువంటి మన చట్టాన్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ నెల జరిగేటువంటి ఈ సమ్మెలో నిర్మాణ కార్మికులంతా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు జరిగినటువంటి ఎలక్షన్లో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా నర్సంపేటలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులంతా కూడా ఐక్యంగా ఉండాలి వాళ్ళందరూ కూడా మళ్ళీ తెల్లారిస్తే సోదరభావంతో ఐక్యమత్యంతో మెలగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ కూడా నా పేరు అనంతగిరి రవి నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి